ఫ్రెండ్స్, గూగూడు కుల్లాయి స్వామి దొరికిన బావి దగ్గరికి పోతున్నాము. ఫ్రెండ్స్, స్వామివారి దొరికిన బావి. ఫస్ట్ గూగూడు కుల్లాయి స్వామి, పెద్ద కుల్లాయి స్వామి ఇంకా బావిలోనే ఉన్నాడు ఫ్రెండ్స్. అది మీకు చూపిస్తా ఫ్రెండ్స్. డెవలప్మెంట్ అల్లాడిస్తున్నారు
బండలు తెస్తున్నారు.
ఫ్రెండ్స్. బావి దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. పెద్ద కుల్లాయి స్వామి దొరికిన బావి ఇంకా బావిలోనే ఉన్నాడు ఫ్రెండ్స్. పెద్ద కుల్లాయి స్వామి.
మేకలు తోలుకొని అప్పటికి అప్పటికి తరాల కిందను ఆయన కాపోలు ఆయన మేకలు తోలుకొని వచ్చినాడికి చుట్టుపక్కల పల్లెన్నీ వచ్చి తాగిపోతున్నాయి నీళ్ళు.
ఆ, ఆ,
అప్పుడు ఇంకా ఆయన అంత చీమిడి కాసుకుంటా అంత యాత్రగా ఉన్నాడు పాపం ఆయన.
ఆ, ఆ,
చిక్కమారాదంట ఆయన. ఆయన ఆయనకు నీళ్ళు ఆపి మేక గడ్డలు పోయి బావిలో పోయి నీళ్ళు తాగాలని పోయినాడు.
ఆ,
ఆ బావిలోకి పోయి పోతే అప్పటికి ఇంకా ఆయనకు నీళ్ళు తాగేప్పుడు చేతిలోకి వచ్చిందంట ఆయన.
ఆ, పెద్ద కుల్లాయి స్వామి. స్వామి ఇప్పుడు గుడి ఈడ ఉన్నాడు కదా పెద్ద మంచి.
ఉన్నాడంట ఆయన.
ఆ,
అప్పటికే బీగంలో ఊడొచ్చిందని మా ఎవరు గడ్డన మంచి రానా మంచి వచ్చింది టయానికి.
ఆ,
ఆ మంచి వచ్చిన టయానికి బీగంలో ఊడిపోయి లోపల పోయినాడంట.
ఆ,
మా ఊరి పిల్లోని కానీ స్వాములు దొరికినాయి. ధర్మారంలో ఉన్నాడు ఆ పిల్లోడు.
ఆ,
ఆ పిల్లోడు తాలే ఆ పిల్లోడి గుడి కట్టేసినది.
ఆ,
ఇప్పుడు ఏమో బాగానే జరుగుతుంది.
ఆ. ఏం పేరు పెద్ద మంచి?
నా పేరా లక్ష్మణారాయణ.
పవర్ఫుల్ అని అట్లయితే స్వామి ఈడ.
బ్రహ్మాండమైన అగ్గిదేవుడు నేను.
ఉమ్. అట్లయితే ఈడు ఇంకా ఉన్నాడని బావిలోనే ఉన్నాడని అట్లయితే స్వామి.
ఉన్నాడు ఉన్నాడు ఆయన ఉన్నాడు. మా ఊరి పిల్లోడు ఉండాలి, పాములు గడ్డకు రావాలి.
ఉమ్. పెద్ద కుల్లాయి స్వామి ఇంకా ఉన్నాడు ఫ్రెండ్స్ బావిలో.
సరిగా వెళ్తాను జనం.
ఉమ్.
ఊడిపోయినంత ఉన్నా బాయ్ మా ఊళ్ళో అంతా ఎత్తేసి ఆడు కూడి నా లెవెల్ పై దగ్గర.
ఉమ్. స్వామివారి గుడి బావి దగ్గర కొత్త కట్టించారు ఫ్రెండ్స్.
వర్షాలు ఏమైనా బాయ్ బాయ్ పది మంది నీళ్ళు లేవు. ఏం చేస్తాం? ఇంకా బోర్లు పెడితే వాళ్ళకి సరిపోతుంది.